సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇంటర్ పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై ఐదో బ్యాచ్లో హైవే రెస్టారెంట్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఏర్పాటు చేసిన చదువులు నేర్పిన గురువులు హాజరయ్యారు. వీరికి శాలువలు, పూలదండలతో ఘనంగా సత్కరించారు. విద్యతోనే విలువలు పెరుగుతాయని, చదువులు నేర్పిన గురువులను గుర్తించి పూర్వ సమ్మేళనం కార్యక్రమం ద్వారా సన్మానించడం అభినందనీయమన్నారు.
ఓకే అండి, దయచేసి అందరూ ఎవ్రీబడి ప్లీజ్ రావాలండి. శాల్వాతో కప్పుతున్నారండి. గట్టిగా చప్పట్లు మరొకసారి ప్రేమతో. Thank you అండి. చక్కగా అందరి సహకారంతో ఈవెంట్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది.
ఓకే.
Okay, thank you. And next Vemareddy sir రెడీగా ఉండాలి ప్లీజ్. గట్టిగా చప్పట్లండి సార్, గట్టిగా చప్పట్లు కొట్టండి. శాలువాతో పూలమాలతో మరి ఈ యొక్క ఈవెంట్ సందర్భంగా మెమెంటో కూడా అందజేస్తున్నారండి. ఆ మహారాజా క్యాప్ కూడా పెట్టండి. ఎస్, సార్
ఓకే ఓకే
చేయవద్దు సార్, సార్ సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు ప్రకాష్, ఇక్కడ చూడు.
ఇక్కడ నిల్చుని అటు చూడండి అంతే. పర్లేదు పర్లేదు. Okay, thank you. Cap తీసుకోండి, మీరు తీసుకోండి. ఒకరు క్యాప్ పెట్టేయండి, ఒకరు దండ వేయాలి. గట్టిగా చప్పట్లు చప్పట్లు కొట్టండి సార్కి.
శాల్వా వేయండి.
ప్రభాకర్ సార్కి గట్టిగా చప్పట్లు. మరి శాలువా అందరూ పట్టుకోండి, అటు ఫస్ట్ వెనకాలకు తీసుకోండి. ఎస్,
ఇంకెంతమంది చూడాలి మేడం.
చప్పట్లండి మరొకసారి. Thank you, thank you so much.
madam ఇక్కడ
Memento అందజేస్తున్నారండి. Memento sir తీసుకోండి సార్. మీ యొక్క విద్యార్థులు ఈ యొక్క ఈవెంట్ సందర్భంగా ఒక చిన్న జ్ఞాపికను మీకు ఇస్తున్నారు.
మేడం ఇక్కడ చూడాలి మేడం. మేడం అమ్మా ఇక్కడ చూడు మేడం,
ఈ స్వర్ణోత్సవ వేడుకలు సందర్భంగా మెమంటో అందజేస్తున్నారండి.
కొంచెం ఆనదా. ఇక్కడ చూడాలి మేడం, ఇక్కడ
ఓకే రైట్.
Thank you అండి. గట్టిగా చెప్పట్లండి. గురువు గారికి మరి పూలదండతో సత్కరిస్తున్నారు.
శాల్వా వేయండి, శాల్వా.
మీరు వెనకకి వెళ్తే అందరు కనిపిస్తారండి. కొద్దిగా అలా వెనకకి వెళ్ళండి, ముందు స్ప్రెడ్ అవ్వండి, స్ప్రెడ్ అవ్వండి. సరే, గట్టిగా చెప్పట్లండి. శాలువతో సత్కరిస్తున్నారు, గట్టిగా చప్పట్లు కొట్టాలి మరొకసారి.
చిన్నమ్మన ఆనే ఉండు, పట్టుకోకు, అట్లా పట్టుకోకు. చెయ్యి చెయ్యి, ఒక్కరు పట్టుకొని ఒక్కరు పట్టుకుంటారు అయిపో.
అంతే చాలు, నిల్చుంటే సరిపోతుందండి. మీరు సత్కరించినట్టే లెక్క.
చూడాలి చూడాలి, దగ్గర చూడు. చూడాలి సుధాకర్ అని ఇక్కడ చూడు, పటేల్ ఇక్కడ చూడు, పటేల్
స్మైల్ ఇవ్వండి, కొద్దిగా స్మైల్ ఇవ్వండి సార్, నవ్వుతూ ఉండాలి.
సార్ అందరూ నవ్వాలి మంచిగా స్మైల్ అందరూ.
నవ్వాలి.
ఓకే, వచ్చిందండి.
ఓకే.
ఒక్క నిమిషం ఆగండి, వీడియో తీస్తున్నారు. ఒక్కసారి ఇలా థమ్స్ అప్ సింబల్ ఇవ్వండి అందరు కూడా. ఏంటి వాళ్ళకి కూడా సన్మానం ఉంటుందండి. అంజన్న రావాలి, అంజన్న గారు, ఎందుకంటే చాలా హైట్ ఉంది table.
Sir sir ready sir. Sir camera చూడాలి.
ఒక్కసారి మరి లలిత మేడం గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. చక్కగా మరి మొమెంటో తీసుకుంటున్నారండి. ఈ విషయం అండి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి ఎంతో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ఉండాలి.
Okay
గురువులకు సత్కరించడానికి వాళ్ళు స్వచ్ఛందంగా కూడా రావచ్చండి. కొంతమంది పేర్లు చదవడం మర్చిపోవచ్చు, దయచేసి ఎవరు తప్పుగా భావించొద్దండి, అన్యతగా భావించకూడదు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో, మీ యొక్క కరతాళ ధ్వనులతో ఎవ్రీబడి
sir sir ready sir.
Yes నవ్వాలండి, smile please. Okay, మరి అందరికీ అవకాశం ఉంటుందండి గురువులను సత్కరించడానికి. సార్ గట్టిగా చప్పట్లు, శాలువాతో కప్పండి టోటల్గా. ఇప్పుడు మాల వేసి సత్కరించబోతున్నారు.
ఇలా తీసాను.
ఇప్పుడు మెమంటో కూడా అందజేయవలసిందిగా.
వాళ్ళు పోయారు.
క్యాప్ క్యాప్ పెట్టండి సార్, క్యాప్ అక్కడే ఉన్నది, క్యాప్ ఇవ్వండి.
అందరిది ఒకటి
కవర్ తీయండి, కవర్ తీసి పెట్టేయండి ప్లీజ్.
లాస్ట్ తీసుకుందాం మరి.
ఇదంతా అయినాక ముందు వాళ్ళని అందరిని ఇక్కడ ముంగట అన్ని కుర్చీలు రౌండ్ వేయించి
ఒక్కసారి చప్పట్లండి గట్టిగా మరొకసారి సార్కి ప్రేమతో మెమంటో ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఈ యొక్క ఈవెంట్ కార్యక్రమం గుర్తుగా మెమంటో కూడా అందజేస్తున్నారండి.
సార్ ఇట్లా పట్టకండి, మామూలు ఏంటకండి
కెమెరా చూస్తూ ఉండండి. ఎస్
పట్టకండి సార్, మీరు
ప్రోగ్రాంలు ఉన్నాయి,
పట్టకండి సార్.
ఎస్
టైం పడుతుంది.
అందరు ఫేస్ అయితే కనబడాలండి.
Okay sir.
Okay okay thank అయిపోయిందండి. ఏమండి కుంకుమ ఉంటే పెట్టవచ్చు ప్లీజ్. ప్లీజ్ ముందుగా కుంకుమ పెట్టండి సార్కి.
కొద్దిగా సైడ్ ఉండాలి కొద్దిగా. సార్ సార్ చూడండి సార్, సార్ ఎట సార్
ఒక్కసారి గట్టిగా చప్పట్లండి, ప్రేమతో గట్టిగా చప్పట్లు కొట్టాలి. నిజంగా చాలా ఆనందకరమైన సమయం ఇప్పుడు.
sir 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 okay.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. ముందుగా మళ్ళీ దండ వేయాలండి. ఒకరు ఒక్కొక్కరు పని చేసేయండి. ఇప్పుడు శాల్వా అటువైపు ఇటువైపు అందరూ పట్టుకొని వేయాలండి. సో శాల్వాతో కప్పుతూ సన్మానం చేస్తున్నారండి విద్యార్థులందరూ కూడా.
అన్నా పైన పైన
మెమంటో కూడా అందజేస్తారు. నవ్వుతూ ఉండాలండి ప్లీజ్, నవ్వుతూ ఉండాలి. అలానే ఉండండి. సార్ మాట్లాడ తప్పకుండా మాట్లాడాలండి. ఓకే,
చెప్పండి.
రెండు వేల ఏడులో రిటైర్డ్ అయ్యాను. ఆ తర్వాత కూడా మీకు తెలుసు, ముల్కనూరు కాలేజీలో కూడా ప్రిన్సిపాల్గా కూడా పనిచేశాను. మీరందరూ కూడా జ్ఞాపకం పెట్టుకుని, ముఖ్యంగా రమేష్, భక్తప్రభు ముగ్గురు వీళ్ళు ఇప్పుడు ఫోన్లో మాట్లాడి మరి నన్ను ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
శాల్వాతో అదేవిధంగా మెమెంటో కూడా అందజేస్తున్నారు.
Mallareddy గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి.
సార్ కొంచెం సైడ్ ఉండాలా సార్?
దయచేసి అందరూ కెమెరాకి కనపడే విధంగా మీరు సన్మానించాలండి. కెమెరా చూస్తూ దయచేసి ఆ, ఒకసారి గట్టిగా చప్పట్లండి. మరి గురువు గారికి ఎంతో ప్రేమగా శాలువాతో పూలమాలతో కొంచెం వెనక జరగండి సార్. కుంకుమ కూడా పెట్టాలండి. ముందుగా ముందుగా కుంకుమ పెట్టండి. ఆల్రెడీ ఉంది కూడా. రెడ్డి సార్ కొంచెం వెనక జరగండి. కెమెరా చూడండి ప్లీజ్. కొద్దిగా నవ్వాలండి అందరూ కూడా. స్మైల్ స్మైల్ ఇస్తే బాగుంటుంది. గురువు గారు నవ్వండి, ఆ, నవ్వుతూ ఉండాలి.
విద్యాదానం జరిగింది. ఇలాంటి విద్యాదానం చేసిన గురువులందరికీ, వారి ఆశీర్వాదంతో ఇంత పైకి ఎదిగిన మీ అందరికీ.
शुभं करोति कल्याणम्, आरोग्यं धनसं।